ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. I'm sorry, that is the wrong argument. ఈరోజు ఆర్సెలర్ మిత్తల్ క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు 14 million ton, 14 million metric ton plant వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు 2 దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లోకి దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel factory చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ ఎన్నిసార్లు ఇలా ప్యాకేజీలు ఇచ్చి ప్రజల సొమ్మును వృధా చేస్తున్నారు కొంతమంది అడుగుతున్నారు. దీనికి సమాధానం ఏంటి సార్? అంటే పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా ఎన్నిసార్లు ప్యాకేజీలు తీసుకుంటారు?
విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణ అని మీరే అడుగుతారు, ఇస్తే ఏమో ప్రజల డబ్బు వృధా చేస్తాను అన్న ఒక మాట. విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతోమంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది. కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే, మళ్ళీ I'm repeating, కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది. లేదంటే it is one of the highest profit making. విశాఖకున్న technology కూడా అద్భుతమైన టెక్నాలజీ. అన్నా, నేను హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా. ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా, విశాఖ స్టీలే వాడతా. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది ఆ స్టీల్ మీద. క్వాలిటీ, ఒక్క నిమిషం ఏంటండి పూర్తి, క్వాలిటీ పైన నాకు నమ్మకం, అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ. కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిన, అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది. పకడ్బందీ లీడర్షిప్ని మేము తీసుకొస్తాం, దాని దారిలో పెడతాం, డివిడెండ్ల ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఇస్తాం. ఓకేనా? పాపం మీ వాళ్ళకి చోట్ల కారిపోతున్నాయి. ఒక్క నిమిషం, మళ్ళీ సమాధానం చెప్పితే పారిపోయినా మీరే రాస్తారు. బాగండి, చెప్పండి సార్. సారీ, రిపీట్ చేయండి సార్. సాయిరెడ్డి గారు ఏమన్నారండి? రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అని చెప్పారు. ఇంకా మళ్ళీ దాని పార్టీలో చేరేది, TDP లో చేరేది ఏముండదు.
ఆయన మరికొంతమంది నాయకులు YCP కి వీడి TDP కి వస్తే తీసుకుంటారని అడుగుతున్నారు.
అది case by case we will decide. ఎందుకంటే మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు నేను ఎందుకు తీసుకుంటా? మా కార్యకర్తల పైన కేసులు పెట్టిన వాళ్ళు ఎందుకు తీసుకుంటా? అరే నా పైన కూడా కేసులు ఉన్నాయి స్వామి, SC ST case ఉంది నా పైన, అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి కదా ఎఫ్ఐఆర్.
సార్, రిషికొండ భవనాలు నిర్ణయం తీసుకున్నారా?
అమ్మా
రిషికొండ భవనాల మీద నిర్ణయం తీసుకున్నారా సార్? గత విజిట్లో కూడా చెప్పారు ఒక నిర్ణయం తీసుకోబోతున్నామని.
తీసుకోవాలమ్మా. ప్రజలకు ఓపెన్ చేయమంటారా? చూడాలేమో ప్రజలు కూడా. ఒక 3 నెలలు ఓపెన్ చేద్దాం.
స్టీల్ ప్లాంట్ విషయంలో 11.